హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే ఈరోజు బుధవారం, అదేంటది బీరకాయ బీరకాయ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అదేమో ఎండిపోయింది అనమాట. బీరకాయ ఎండిపోతే దాన్ని ఏం చేశానంటే బీరకాయ తొక్క తొక్క పచ్చడి చేస్తాను, బీరకాయ పచ్చడి చేస్తాను. ఇంకా క్యాబేజీ పువ్వు ఉంటే క్యాబేజీ పువ్వు ఫ్రై చేస్తాను. నేనంటే తినకూడదు క్యాబేజీ పువ్వు, క్యాబేజీ బుట్ట, ఎందుకంటే థైరాయిడ్ ఉన్నోళ్ళు తినకూడదు అంటారు కదా. సో అది సంగతి. మా పాపకైతే అన్నం పెట్టేశాను. ఇంకా మా ఆయన రాలేదు, వస్తే అప్పుడు భోజనం చేస్తారు. చలి అసలు చాలా ఎక్కువగా ఉంది కదండి. ఆ చలి వల్లే ఫేస్ అంతా పగిలిపోయి చాలా చండాలంగా అయిపోతుంది. స్నానం చేసినా కూడా చేసినట్టు ఉండదు, అలా ఉంటుంది అనమాట ముఖాలు. ఆ స్నానం చేసినా కూడా ముఖం అంతా పగిలిపోయి అంటే మొత్తం ఇలా పీకేసినట్టు అయిపోతుంది. మీ అందరికీ అక్కడ ఎలా ఉంది చలి నాకు కామెంట్ చేసి చెప్పండి. అలానే ఈరోజు కిట్టిగాడు ఒక వీడియో పెట్టాడు కదా, నిన్న పెట్టాడు, మొన్న పెట్టాడు. ఏంటంటే డ్రామా క్రియేట్ చేసాడు చేసాడు అనమాట. డ్రామా క్రియేట్ చేశాడు. ఆడికి ఎక్కడ కారం కొట్టాలో అక్కడే కారం కొట్టాలి. లల్లి అక్క అంటుంటారు కదా, ఆడికి కారం కొట్టాలని. నిజంగానే ఆడికి కారం కొట్టాలి అసలు. ఆడికి ఎలాంటి అలాంటి జాగాలో కారాన్ని కొట్టకూడదు, ఇటు కరెక్ట్ తగిలేటట్టు కొట్టాలన్నమాట ముష్టి వెదవికి. అయితే డ్రామా క్రియేట్ చేశాడు కదా బాబు. లత హాస్పిటల్లో ఉంది చూపించడు. లత ఏం జరిగింది, ఈడు ఏం పొరపాటు చేశాడో చెప్పడం అంతే తప్ప తక్కింది సోదంతా చెప్తాడనమాట. నాలాంటి పెళ్ళం ఇంకెవ్వరికీ లేదు, ఎందుకంటే నేను ఇంత పెద్ద పని చేసినా ఏం చేసావు ఏం చేసావు పెద్ద పనే చేసావు. ఎందుకంటారా, మూడేసి నెలల పిల్లల్ని పెట్టుకొని మళ్ళీ నీ కడుపు నీకు పిల్లల్ని కడుపు చేసావే, చాలా పెద్ద పని చేసావు. దానికన్నా పెద్దది ఇంకితే ఇంకోటి లేదు. కానీ నువ్వు అంతకన్నా చాలా పెద్ద పని చేసావు. నేను చేసిన పొరపాటు వల్లే అనుభవిస్తుంది లత, అది ఇది తొక్క తోలు అన్నీ చెప్తున్నాడు అనమాట. కానీ అసలు విషయం మాత్రం చెప్పడు. ఈ రోజుకి మూడు రోజులు మూడు వీడియోలు పెట్టాడు అనమాట ఇంకా దీని ప్రెగ్నెన్సీ మీద. అసలు విషయం అయితే చెప్పడు, అన్నీ చెప్తాడు కానీ అసలు విషయం చెప్పడు. నీలాంటిదా ఎక్కడ ఉండదు అది ఇది. లతని వెళ్ళి హాస్పిటల్కి తీసుకు హాస్పిటల్ నుంచి తీసుకురావాలి, బాబుని అయితే నేను తెచ్చాను అని అన్నవరా బోకు సచ్చినోడా. మరి దాన్ని హాస్పిటల్ నుంచి తేవాలన్నావు, మరి ఆటో దిగిన డ్రామా ఏరా ఇంకా క్రియేట్ చేసి చూపించలేదు? చూపించుడు. ఎందుకంటారా, ఎందుకంటే ఆ లొకాలిటీ ఎక్కడ ఏటి అని మనం కనిపెట్టి వాడికి తన్నడానికి వెళ్తాం కదా, అందుకని చూపించుడు. బయటదంతా ఎప్పటికీ చూపించుడు చూడండి, బయటదంతాను ఆ ఇంటి లోపల సస్తాడు, ఆ ఇంటి లోపల మురుగుతూ ఉంటాడు, అదే చూపిస్తాడు. కానీ బయటది మాత్రం చూపించడు. ఎందుకంటే ఆ ఏ లొకాలిటీ కొంచెం తెలిసినా కూడాను ఈ లొకాలిటీ ఏది ఎక్కడిది అని తెలిసిపోతుంది కదా. సో అందుకనేసి వాడు చూపించడు అనమాట. ఇంకోటి ఏంటంటే నా ఐబ్రో ఏంటి ఇది లైట్ అంటే ఇది కొంచెం ఇది డార్క్గా ఉంది, ఇది లైట్గా ఉంది, నాకు అదే అర్థం కావట్లేదు. సర్లేండి. అయితే అది చూపించడు అనమాట. ఎందుకంటే చూపించడు, మనం కనిపెడతాం కదా, అందుకు తీస్తున్నాడు. ఆ వీడియోస్ ఏమో చాలా సాడ్ వీడియోలు చేస్తున్నాడు, చాలా వాళ్ళ అన్న చచ్చాడు, వాడు పెళ్ళం చచ్చింది, అలాంటి వీడియోస్ చేస్తున్నాడు. కానీ షార్ట్స్ తీస్తున్నాడు, అంటే ప్రొడక్ట్స్ అంటే వాళ్ళ ఆవిడేమో అది ఫౌండేషన్ రాసుకుంది కదా, పెళ్ళికి వెళ్తుందంట, ఫౌండేషన్ రాసుకుంది కదా, దానిది ప్ర ఇది ప్రమోషన్స్ చేస్తున్నాడు బాబు. అక్కడ చూసారా, అక్కడ నడుచుకుని వస్తుంటే లైన్ మీద ఇల్లు చూపించాడు చూసారా, ఆ ఇల్లు పాతగా పాత ఇల్లే చూపిస్తున్నాడు అనమాట సచ్చినోడు. అదేటది పాతవి చూపించి మనకేమో బురుడీ కొడుతున్నాడు, బురుడీ నా కొడుకు. అయితే దాన్ని తీసుకురావాలని సనక అదొకటి చూపించుడు. ఏంటి డైరెక్ట్ తీసుకొచ్చి బెడ్రూమ్లోనే పడేస్తాడు. ఎందుకంటే హాల్లో చూపించడు కదా, హాల్లో పిల్లలు ఉంటారు, ఇంకా బరానాగాడు ఉంటాడు, ముసలి కొడుకు వాళ్ళందరూ ఉంటారు కాబట్టి హాల్లో చూపించుడు. చూపిస్తే దొరికిపోతాడు కదా, అందుకు చూపించుడు. సరే దాన్ని తీసుకొచ్చి బెడ్రూమ్లోని అది సచ్చిన దానిలా పడుకుంటుంది. అది అది మరీ పది పైసలు యాక్టింగ్ చెయ్యి అంటే పది రూపాయలు యాక్టింగ్ చేస్తుంది అది. అదేమో పడుకు అది పడుకుండిపోయేమో ఏదో చచ్చిపోయినట్టు పడుకుంటుంది అది, ఇలా పడుకుండిపోద్ది. అదేటో పడుకుంది పడుకుంది సాలలేదు కాదు ఇంకా పడుకుంటుంది అది. అదేమో చచ్చిపోయినట్టేమో ఇలా పడుకుని పోతుంది వెళ్ళి ఆడి మీద. అది పోయింది, ఇంకా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకో నెక్స్ట్ గంటకి ఇంకా అయిపోతుంది అన్నట్టు పడుకుంటుంది అనమాట అది. సరేరా బాగా చెప్పావు, అసలు ఎక్కడ డౌట్ రాకుండా చెప్పేవే, కానీ ఒక్క దిక్కు డౌట్ వచ్చింది. చెప్పు ఎక్కడో. నువ్వు ఇప్పుడు ఎవరు ఎన్ని డ్రామాలు వేసినా ఎక్కడో దగ్గర దొరికిపోతారా, ఆ దొరకకుండా ఎవరు చేసుకోలేరు. ఒక దగ్గర దొరికిపోయావు ఎలా చెప్పు? నీ పిల్లాన్ని తీసుకొని అయితే బెడ్రూమ్లో ఉన్నావు, మరి ఇద్దరు పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారు, ఎవరు చూసుకుంటున్నారు వాళ్ళని? హాల్ రూమ్లో అయితే అలా పడి అది వదిలి వదిలేలేవు, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు, ఇప్పుడిప్పుడు కొంచెం బంగురుతున్నారు, వెళ్ళి ఏవైనా లాగొచ్చు, ఏవైనా మీదనేసుకోవచ్చు. ఎంత తెలివి తక్కువడైనా అలా వదలరు పిల్లల్ని. సో పిల్లల్ని ఎక్కడ వదిలేవురా?
బరానాగడి దగ్గర వదిలేవా? బరానాగడి కాదు, ఏదో నిన్న లైవ్లో ఉండేటప్పుడు ఒక పేరు అనమాట, ఏదో పేరు చెప్పారబ్బా. ఓకే, దానికోసం పాఠశాల దానికోసం కదా. ఓకే, నీకోసం ఏదో పేరు వెతకాలరా, నామకరణం చేయాలి నీ ఛానల్కి కొత్త పేరు, నేను పిలిచేటట్టు ఉండాలన్నమాట ఆ పేరు. అలాగా కొత్త పేరు నీ ఛానల్కి పెడదాం, సరేనా? అయితే ఆడిది కొత్త నామకరణం పెడదామే మనం. ఎవరిని ఎవరికైనా ఏదైనా ఐడియా వస్తే మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరా. పిల్లలు ఎక్కడున్నారా? బొక్క నా కొడుకు, బోకు నా కొడుకు, చెత్త నా కొడుక, పెంట మహోడా, చండాలం తిని నా కొడక, పేడ వేసుకొని తిని నా కొడక, చెత్తడా. పిల్లలేర్రా, తీస్తే కరెక్ట్ తీయాలి కదా, అలా దొరికిపోకూడదు, లేకపోతే జనాలు నమ్మరు. లతకి బ్లెస్సింగ్ ఇవ్వండి, నాకు అందరూ వచ్చి నాది తప్పు అన్నారు కానీ లత మాత్రం నా తప్పు అనట్లేదు అన్నాడు. ఎవరెవరు వచ్చారా, ఎవరెవరు వచ్చారో వాళ్ళకి చూపించలేదు ఏమి నువ్వు? ఎందుకు అలా చేసావు, ఎందుకు అలా చేసావు? ఎవరెవరు వచ్చారో చూపించట్లేదు, పెద్ద బిల్డప్ ఇస్తున్నావు అనమాట ఆలోచన. అవునరా, నీకు ఎవరు లేరన్నావు కదా, ఎవరెవరు వస్తారా? అబద్ధం చెప్తున్నావు కదా, దొరికిపోయావులే. ఎవరు ఇప్పుడు హాస్పిటల్లో వ్లాగ్ కానీ తీస్తే బరానాగాడు ఉన్నాడని తెలుస్తుంది, పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారో తెలుస్తుంది, మళ్ళీ ఏమో అసలు ఈ ఖరీదే హాస్పిటల్కి వెళ్ళిందో లేదో తెలుస్తుంది, అన్నీ తెలిసిపోతాయి. కాబట్టి ఈడు వీడియో తీయడు, అన్నీ ఇంట్లోనే సచ్చిన వీడియోస్ అన్నీ తీస్తాడు, ఇంట్లోనే సస్తాడనమాట. ఇప్పుడు బయటది కూడా తీయడు. ముందు పాదింట్లో ఉండేటప్పుడు ఆటో ఆటోలో దిగిందని చూపించేవాడు కదా, ఇప్పుడు అది చూపించడు, ఎందుకంటే బయట ఏరియా తెలిసిపోద్ది కదా, అందుకు చూపించడు. అదొకటి. ఇంకొకటేమో వాడి ఇంట్లో ఉన్నదే చూపిస్తాడు, ఇంట్లో చచ్చిందే చూపిస్తాడు తప్ప బెడ్రూము లేకపోతే హాలు లేకపోతే కిచెను. ఏరా ఎప్పుడు వీడియో అలా మీదకి పట్టుకొని ఊరంతా అదే సారీ ఇల్లంతా తిరుగుతూ తిరుగుతూ చూపిస్తావు కదా, ఇప్పుడే అవి ఒక స్టాండ్ దగ్గర ఒక దగ్గరే కెమెరా పెట్టేసి అక్కడే సస్తున్నావు, ఇల్లంతా ఏం తిప్పి తిప్పి చూపించట్లేదు ప్రతి దగ్గరను. చూపిస్తే ఆ ముసలోడు ఇంట్లో ఉన్నాడని తెలిసిపోద్దా? బొగ్గా ప్రతిసారి నా వల్ల నా వల్ల నీ వల్లే ఆ బరానా గడికి కూడా అవుతుంది, నీ వల్లే ఈ ఖరీదానికి కూడా అవుతుంది, నీ వల్లే ఆ పిల్లలకి కూడా అవుతుంది. నీకెప్పుడు ఏమవదా? మేము వెయిట్ చేస్తున్నాం నీకెప్పుడైనా ఏదైనా అవుతుందేమో అనేసి. నీకెప్పుడు ఏమవదా? ఎప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద చేస్తావు కానీ. అవును, మెయిన్ ఆ వీడియో అప్లోడింగ్, వీడియో తీసేది, ఇవన్నీ డ్రామా క్రియేట్ చేయాలంటే అది బెస్ట్గా రావాలంటే నువ్వే కదా ఇప్పుడు డైరెక్టర్వి. నువ్వే ఇందులో తప్పుకొని నీకే బాగాలేదు చచ్చావు లేకపోతే సావబోతున్నావు అనేసి నువ్వు పడుకుంటే తక్కిన వాళ్ళు అంత దీనిగా తీయలేరు కదా. అందుకనేసి ఎప్పుడూ కర్త క్రియ కర్మ అంతా నువ్వే. కర్మ ఏమో ఆలికి పడుతుంది ఎప్పుడూను, పిల్లలకి లేకపోతే ఆ ఖరీదానికి లేకపోతే ఆ ముసలోడికి, ఎప్పుడు మీ వాళ్ళకే అవుతుంది కానీ మీకు ఎప్పుడు ఏం అవ్వదు కదా. నీకెందుకు అలాగా ఎప్పుడు నీకే అవ్వదు వాళ్ళకే అవుతుంది? పా అరే పాపిష్టి ముండా కొడక, అలాగా దాన్ని ఒళ్ళో వేసుకొని ఏడుస్తున్నావే, నీకు కొంచెమైనా అసలు నువ్వు మనిషివేనా లేకపోతే నువ్వు అసలు మనిషి పుట్టుకు పుట్టాలి లేకపోతే గాడిదకి పుట్టి పుట్టేవరా లంజ కొడక? నాకు నిజంగా తిట్లు రావు రావు రాకూడదు రాకూడదు అనుకుంటున్నాను కానీ వీడు చేసిన వెధవేషాలు చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది అసలు. వీడికి ఎవరు ఎలా తంతారో తెలియదు కానీ నిజంగా అండి అసలు ప్రాణం విసిగిపోతున్నారు ప్రతి ఒక్క యూట్యూబరు. వీడికి ఎవరో ఒకరు వెళ్ళి తన్నాలి అనే ఒక దీని మీదే ఉన్నారు. ఆడు ఎంత డ్రామాలు చేస్తున్నాడు దేవుడా, ఎంత తంతున్న తన్నాలా లేకపోతే చంపాలా అని అనిపిస్తుంది. వీడు చేసిన డ్రామాలు, దాన్నేమో ఒళ్ళు వేసుకునేమో మళ్ళీ ఏడ్చేస్తున్నాడు. వీడికి అన్నిటికీ ఏడిపి వస్తుంది. అసలు నువ్వు మొగోడువా ఆడంగొడవా? ఆడంగొడవే కావాలా. మేము అందరం ఫిక్స్ అయిపోయాం ఇంకా నువ్వు పెద్ద ఆడంగి లంజా కొడుకు అనేసి, మొదనష్టం లంజా కొడుకు. నువ్వు అసలు నీకు మనిషివా లేకపోతే పశువురా? ఎందుకురా మరి ఎంత దీనిగా డ్రామా చేస్తావు? అది కానీ నిజంగా అయ్యిందనుకో నీకేటిపోయింది, అది సచిందే ఎలాగో వస్తుంది, నువ్వు ఇంకో పెళ్లి చేసుకొని వస్తావు అప్పుడు తప్ప ఏంటి నీకేం లేదు. కష్టం ఏదైనా వస్తే ప్రాబ్లం ఆ పిల్లలకే తప్ప నీకు అసలు ఏమీ లేదు. నువ్వు హ్యాపీగానే ఉంటావు, హ్యాపీగా ఇంకో పెళ్లి చేసుకొని హ్యాపీగా బతుకుతావు. దాన్ని కూడా బెడ్రూమ్లో పట్టుకొని వెళ్ళి బాగా వేసుకొని మళ్ళీ త్రి త్రిబులు డబులు త్రిబుల్స్ ఫోర్లు డబ ధమాకాలు తెస్తావు నువ్వు. సచ్చినోడా నువ్వు అసలు మనిషివేనా? మనిషి పుట్టుకే పుట్టావురా ఏదో నా కొడక. యాక్టింగ్ చూసారా? అంటే ముందు ఒక తమ్నేల్ పెట్టాడు అనమాట. మొన్న ఒక వీడియో పెట్టాడు కదా, దానికి ఫస్ట్ వీడియో పెట్టాడు, దానికి ఇంకా నాకు చావే దిక్కు అని పెట్టాడు అనమాట. రెండోది వెంటనే తమ్నేల్ మార్చాడు. ఫస్ట్లోని ఆ దొంగముండ కరిదై హాస్పిటల్లో ఉండేది, ఆ వీ ఆ ఫోటో తీసుకొచ్చి అటాచ్ చేసి ఇందులో తీసి ఇవి రెండు పెట్టేసి అలా పెట్టాడు అనమాట. ఎంత దొంగనా కొడుకు అసలు, నీలాంటి చెత్త ఎవ్వరు లేరురా, చెత్త చండాలమురా. ఛీ, నీ ముఖం చూస్తేనే అసహ్యం వేస్తుంది అసలు. నీకు చూస్తే మాకు ఏంటి చావాలనిపిస్తుంది, అంత తలనొప్పి చేస్తున్నావు అసలు. యూట్యూబ్ మొత్తం దరిద్రం చేసి వదిలేసావు అసలు, దరిద్రం ఉండా కొడుక.